Hi friends, ఈరోజు మటన్ తలకాయ కర్రీ చేయబోతున్నాను. ఇదిగోండి, ఆనియన్స్ వేసుకుంటున్నాను. ఫస్ట్ ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. టమాటా పీసెస్ వేసుకుంటున్నాను. వీటిలో ఇప్పుడు ఆనియన్స్, టమోటా, పచ్చిమిర్చి వేసాను. ఇప్పుడు తర్వాత ఈ కొంచెం వేగినాక అల్లం పేస్ట్ వేస్తాను. కర్రీ లీవ్స్ అవి. అల్లం పేస్ట్ మన ఇంట్లోకే కాబట్టి కొంచెం లైట్గానే వేస్తాను అల్లం పేస్ట్. మసాలా కొంచెం పసుపు వేస్తున్నాను. కొంచెం రాళ్ళ ఉప్పు వేస్తున్నాను. వేసుకున్నాక ఇవ్వండి, ఇట్లా ముక్కలన్నీ వేసుకుంటున్నాను.
నేను కాసేపు మూత పెడుతున్నాను, కొంచెం మగ్గిద్ది. ఇప్పుడు ఈ తలకాయ కర్రీలో ఏమేమి వేసానంటే ఆనియన్స్, పచ్చిమిర్చి, టమోటా ఇవి వేసిన తర్వాత బాగా కొంచెం దోరగా వేయించి అల్లం పేస్ట్ వేసుకోవాలి. అల్లం పేస్ట్ వేసినాక అది కూడా కొంచెం పచ్చివాసన పోయిన దాకా ఉంచి తర్వాత మనం తలకాయ కర్రీ కడిగి పెట్టుకుంటాం కదా, శుభ్రంగా 2 టైమ్స్ కడుక్కోవాలి. వాటిలో కొంచెం హెయిర్ కూడా ఉండిద్ది, ఆ హెయిర్ అలాంటివన్నీ తీసేసుకొని శుభ్రంగా కడిగి ఒక ప్లేట్లో పెట్టుకొని అవన్నీ కొంచెం వేగిన తర్వాత ఇది వేసుకోవటము. తలకాయ కర్రీ అది ముక్కలు వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత కిందకి మీదకి బాగా కలదిప్పుకోవాలి. ముందుగానే కొంచెం రాళ్ళ ఉప్పు, కొంచెం పసుపు పొడి మనం తాలింపు వేసినప్పుడే ఇవన్నీ వేసాం. ముక్కలు అన్నీ వేసిన తర్వాత కొంచెం రాళ్ళ ఉప్పు, పసుపు పొడి వేసుకొని తర్వాత ఈ ముక్కలు వేసుకోవాలి. ఆ ముక్కలు వేసుకున్నాక కిందకి మీదకి బాగా కలదిప్పుకోవాలి. కొంచెం సేపు అయినాక ఒక 5 or 10 minutes కొంచెం వాటర్ ఉంటాయి కదా, వాటర్తోనే కొంచెం అదంతా ముక్క మగ్గిద్ది. తర్వాత కొంచెం కారం, అవి వాటర్ మనకు పులుసు కావాలి కదా, కాబట్టి తలకాయ కర్రీ పులుసు ఉంటేనే మంచిగా ఉండిద్ది. ఇది తలకాయ కూరలో పులుసు ఎక్కువ కావాలి, అందుకని కొంచెం కారము వాటర్ పోసుకొని మనకు సరిపోయినంత పులుసుకి వాటర్ పోసుకొని, పులుసు అంటే మన చింతపండు పులుసు ఏం కాదు, మామూలుగా వాటర్ పోసుకోవాలి మనకి గ్రేవీ కోసం. తర్వాత కొంచెం ఉడికిన తర్వాత కొంచెం కొబ్బరి పౌడరు, కొంచెం మనం ఎండు కొబ్బరి ఉంటే ఎండు కొబ్బరి పౌడరు, లేకపోతే మన ధనియాల పౌడరు, గరం మసాలా అవి వేసుకోవాలి. వేసుకొని కాసేపు ఉంచినాక దించేసుకోవటమే ఈ తలకాయ కర్రీ అంటే. తర్వాత లాస్ట్న కొత్తిమీర తురుము వేసుకోండి. నేను అప్పుడప్పుడు అబ్జర్వ్ చేస్తున్నాను అసలు దాంట్లో అసలు వాటర్ ఉన్నాయా లేవా అని. ఇట్లా ఉడికేస్తుంది. చాలామంది కుక్కర్కి అలా వేస్తుంటారు. కుక్కర్కి వేస్తే టేస్ట్ అనేది ఉండదు, సవ్వుగా ఉండిద్ది కర్రీ అనేది. ఏదైనా కుక్కర్ మటన్ అసలుకి ఉడకట్లేదని చెప్పేసి కొంతమంది కుక్కర్కి అలా వేస్తే టేస్ట్ అనేది పోతుంది అనమాట, సవ్వుగా అయిపోతుంది అనేది. అందుకని ముందుగానే మనకు అట్లా కుక్కర్ కావాలంటే కొంచెం ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టుకున్న తర్వాత మనం తాలింపు అనేది వేసుకోవాలి. కానీ అన్నీ చాలామంది కలబెట్టుకుని అన్నీ ముందుగానే కుక్కర్లోనే పెట్టేసుకుంటారు కదా, అసలు టేస్టే ఉండదు కర్రీ అనేది. ఇట్లా మనం ఎప్పుడైతే దబర్లో వండుకుంటామో అట్లాగే టేస్ట్. ఇదిగోండి నేను కారం అవన్నీ వేసుకుంటున్నాను. మనకు సరిపోయినంత వేసుకోవాలి ఫస్ట్. నేనైతే 2 స్పూన్స్ వేసాను. 2 కొంచెం ఇదిగోండి ఇక్కడ వేసాను. సరిపోతే అంటే పచ్చిమిర్చి వేసాను కాబట్టి 2 స్పూన్స్ వేసాను. ఆ 2 స్పూన్సే ఎక్కువే కనిపిస్తుంది నాకైతే. ఈ తలకాయ కర్రీలు అన్నీ ఎముకలే. నేను మెజర్మెంట్ ఏం తీసుకోవట్లేదు, వాటర్ నాకు సరిపోయినంత నేను పోసుకుంటున్నాను. మెజర్మెంట్ ఏం నేను తీసుకొని వాటర్ కొంతమంది అయితే మెజర్మెంట్ అలా తీసుకుంటారు, నేను మెజర్మెంట్ ఏం తీసుకోవట్లేదు. మనకి కారం ఉప్పు అనేది సరిపోకపోతే మళ్ళీ మనం చూసి వేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. సూప్ అనేది సరిపోకపోతే మనకు అది వాటర్ వినిపోయకుండా కొంచెం వాటర్, మరీ ఎక్కువ వాటర్ పోసుకున్నా టేస్ట్ అనేది పోయిద్ది. మన కారం సరిపోతే కారం కానీ ఉప్పు కానీ ఈ సూప్లోనే తెలిసిద్ది మనకి కారం ఎంత, ఉప్పు ఎట్లాగా, ఉప్పు కారం సరిపోయిందా లేదని ఇట్లా అరచేతిలో పోసుకొని చూసుకుంటామే.
కొంచెం సేపు అయినాక నేను కొబ్బరి పౌడరు ఉంటే కొబ్బరి పౌడరు, కొంతమంది కొబ్బరి పౌడర్ కూడా వేసుకున్నాను. లేకపోతే నేనైతే మ్యాక్సిమం ఇప్పుడు లేదు నా దగ్గర, ఎప్పుడు వండితే స్టోర్ చేసి పెట్టుకుంటే అయిపోయింది కాబట్టి ధనియాల పౌడరు, గరం మసాలా వేస్తాను. కొంచెం ఈసారి ఆయిల్ ఎక్కువే వేసాను, స్మెల్ వస్తుంది. అదే మరి మటన్ కర్రీ, మటన్ తలకాయ కర్రీ కాబట్టి కొంచెం స్మెల్ అలాగా వస్తూ ఉంటుందని కొంచెం లేకుండా ఉండాలని చెప్పేసి వేసాను. అది ఒక 15 మినిట్స్ అదే మూత పెట్టేస్తే అదే ఉడికిద్ది. మనం పద్దాక కలదిప్పాల్సిన అవసరం లేదు. ఇట్లా పెట్టేసాను నేనైతే.